ఉన్న నివాసాన్ని మందిరానికి ఇచ్చి అందులో సేవ చేశా డెబ్బై ఎనభై మంది విశ్వాసులు అందులో కూర్చొని ఆరాధించారు తర్వాత దేవుడు కార్యం చేశాడు మళ్ళీ ఇంకొక చోట పాకా వేసుకొని అందులోకి షిఫ్ట్ అయ్యి ఆ పాకా మందిరం అయింది శాంతి నగర్ మందిరం అందులో బట్టి స్తోత్రం ఇప్పుడు పందిరి కాస్త మారి కాస్త పాకా వచ్చిందిలే స్తోత్రం అనుకున్నా ఆయన తీసుకెళ్తాడు బ్రదర్ ఆ నివాసం కూడా ఒకరోజు గాలి వచ్చి అది పడింది చూసిన వాళ్ళు నవ్వారు నేనే వస్త్రాలు దించుకోవాలా నవ్వారు పరుగు పోయిందే అవమానం వచ్చింది నేను ఎందుకు బతకాలి నేను బతకాలి అనుకో కొంతమంది అనుకుంటారు కదా నవ్వితే నవ్వని ఏందంట ఆ నవ్వాలి నేను ఈ దీనస్థితిని అనుభవించాలి ఈ రెండు సీన్లు ఆయన చూడాలి ఆయన నన్ను ఎత్తాలి ఆయన నన్నెత్తాలి నలుగురు నిన్ను చూసి నవ్వేటట్టు నలుగురు నిన్ను చూసి అవమానపరచబడేటట్టు నువ్వు అలాంటి పరిస్థితిలోకి వెళ్ళావు అంటే గుర్తుపెట్టుకో దేవుడు ఒక ఆశ్చర్యకరమైన మలుపు దిగి నిన్ను ఘనపరచబోతున్నాడని అర్థం అర్థం ఆ ఘనత నీకు ఇవ్వడానికి ముందు ఘనత ఇస్తే నీవు అవుతావు గనక అహంకారం చూపుతావు గనక ముందు అవమానాల్లోకి తీసుకెళ్లి అనుభవాలు నేర్పి ఆ తర్వాత నిన్ను గనపరుస్తాడు అప్పుడు ఎంత ఘనపరిచినా నువ్వు చెడిపోవుపరిచినా నువ్వు చెడిపోవు బాయ్ వింటున్నావని స్తోత్రం చెప్పు పెద్ద చెప్పు అది నలుగురు చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు అవమానాలు ఎదుర్కొంటున్నావు అంటే డోంట్ వది టైం వచ్చింది ఏ టైం వచ్చింది నువ్వు ఘనపరచబడే టైం వచ్చింది ఎవరు నిన్ను కదిలించట్లేదంటే నువ్వు స్తబ్దంగానే ఉంటావు ఎవరన్నా నిన్ను కదిలిస్తున్నారంటే దేవుడు కార్యం చేయబోతున్నాడని అర్థం అర్థమయ్యే కొడుతున్నారా చప్పట్లు చప్పట్లు కొట్టాలని చెప్పట్లు వెళ్లే గానీ ఉన్న వాస్తవాలు చెప్తున్నాను నేను ఎవరెవరిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఎవరెవరికి ఎంత సామర్థ్యం ఉందో ఇచ్చినోడికి తెలుసు నీకు నాకేం తెలుసు సమయాలు అనుకున్నాడు దావీద అన్నల పనివాళ్ళు ఒడ్డు పొడుగు చూసి దేవుడు ఏమన్నాడు వాళ్ళు పనికిరారు పక్కన ఇంకెవరన్నా ఉన్నారంటే ఇంకా చివరి వాడు ఉన్నాడు అంటే మరి మొత్తాన్ని తెప్పించమనా కదా ముందుకి వాడు చిన్నోడు అండి బాలుడు గొర్రెలు కాస్తున్నాడు అనే పిలవ ఏమైంది అంటే దావీదుని తీసుకొస్తే దావీదు వస్తుంటే కానీ అర్థమైపోయింది దేవుడు మాట్లాడుకోని కోరుకున్నాడు వస్తున్నాడు పిల్లలు ఊరుకున్నోడు తైలం బొయ్యమన్నాడు తైలం పోయమన్నాడు వీడు ఆరు అడుగులు ఉన్నాడు ఒడ్డు పొడుగు భలే ఉన్నాడు చూడటానికి వీణు కోరుకుంటావుంటే నువ్వేమా వాణి కోరుకున్నావు అంటే అది అంతే ఎద్దు చూస్తేనే ముద్దు వచ్చింది ఈడుపు చూస్తే ఏడుపు వచ్చింది వద్దులే ఆ ఎద్దు వద్దులే అదేంట్రవ్వా బాగానే ఉన్నాడు బాగానే ఉన్నా కానీ విశ్వాసం లేదు మన దగ్గర అది ఎక్కడ రుజువైంది గొలియాతో సవాలు విసురుతున్నప్పుడు సైన్యంలో పెద్దవాడైన ఎలియాబు ఉన్నాడు ఎలియాబు ఎస్ఐ కుమార్లలో ప్రథముడు కానీ వెళ్ళలావాణి మీదికి దేవుని పక్షంగా కానీ దేవుడు కోరుకున్న దావీదు పోయాడు గోలియాతు మీదకి హృదయాలు తెలుసు దేవుడికి హృదయాలు తెలుసు అండి ఎవరిని ఎంచుకోవాలో ఎవరిని ఏ ప్లేస్లో పెట్టాలో ఎవరికి ఏ స్థాయి ఇవ్వాలో మహానుభావుడికి మొత్తం తెలుసు ఎందుకంటే సామర్థ్యం ఇచ్చిన వాడు ఆయన కదా ఎవరికి సామర్థ్యం ఇచ్చాడో ఎవరు పనోళ్ళో మనుషులకు తెలియదు దేవుడికి తెలుసు అన్నోళ్ళు లెక్క చేశారా దావీదునే తండ్రి లెక్క చెయ్యపోబట్టే కదా మిగిలిన కొడుకులందరినీ సమయంలో ముందుకు రప్పించి దాబీదును గొర్రెలకు పంపించాడు అంటే తండ్రి ఫీలింగ్ ఏంది ఏ వాడు పిల్లవాడు వాడి బొంద వాడికి తెలియచావదు పాడలేదు వాడి గొర్రెలు వేయటమే అంతంత మాత్రం వాడు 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 బే వాడు బనికిరాడు తండ్రి ఫీలింగ్ అన్నల ఫీలింగు పెద్దోడు వద్దను పెద్దోడు వాడు రెండోడు ఉంటాడు నన్ను కోరుకున్నాడు దేవుడు అనుకుని పోయి ఉంటాడు ఇది కూడా వద్దు పక్కకు పంపించంటే అని వాడు ఏమనుకొని ఉంటాడు మీ ఇద్దరిని కాదురా నీకంత సీల్ లేదు దేవుడు నా కోసం పంపించాడు సమయాలు ప్రవక్త అని మూడోడు వచ్చి ఉంటాడు అని కూడా పక్కకు పంపించేసరికి ఆడు కూడా పోయి ఉంటాడు అప్పుడు నాలుగోడు నవ్వు ఉంటాడు నా కోసం వచ్చాడు చివరికి ఆరుగురు పక్కకు పోయారు ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకున్నారు ఇంకే ఊర్రా ఎవనికి సామర్థ్యం ఇచ్చాడో ఎవనికి ఏ ఏది ఉందో దేవునికి తెలుసు వీళ్ళెవరు కాదు మొత్తాన్ని పంపించేయమ దావీదు చూపులకు చిన్నోడే అన్నలకి లెక్కలేదు తండ్రికి లెక్కలేదు ఫైనల్గా దావీదు కూడా దావీదు విషయంలో గొప్ప తలంపులు లేవు దావీదు వీధిలో ప్రజలకు కూడా దావీదు తెలియదు దావీదులో ఏం సామర్థ్యం ఉందో దేవుడు అతనితో ఎలా ఉన్నాడో అతనిలో ఏమి నింపాడో అతనికి ఉన్న సరుకు ఏమిటో తన వీధి ప్రజలకు తెలియదు కన్న తల్లిదండ్రులకు తెలియదు అన్నదమ్ములకు తెలియదు ఆఖరికి సదరు దావీదు కూడా తెలియదు ఆరుగురు అన్నలు ఉంటే నన్ను విలవటం ఏందే నీకోసమే ఉన్నాడంట ప్రవక్త నా కోసం నేను ఎందుకు పనికి వస్తాను ఎందుకు నన్ను నిన్నతగా గొర్రెలు కాసే కర్ర చేత పట్టుకుని అమాయకంగా వచ్చాడు పట్టుకుని ఎవరిలో ఏ నింపాడో దేవునికి తెలుసు దావీదులో ఉందా హృదయం ఎందుకంటే దావీదు అనేవాడిని పుట్టించిన వాడు దేవుడు కదా పనికి కూపనికి వాళ్ళు యోగ్యులయ వాళ్ళ అర్హులయ్యా పెద్దోడు సైనికులు ట్రైనింగ్ పొందారు రాజంటే వాడికి కత్తి యుద్ధం కర్రస అన్నీ తెలిసి ఉండాలి కదా గొర్రెలు దోల్చుకోవడం తప్ప నాకేం తెలుసు నాన్న నన్ను దీనిగా పెట్టాడు గొర్రెలు కాయడానిగా పెట్టాడు నన్ను ఇదే జాతకా అట్లా నాకు వాళ్ళంటే సైనికులు ట్రైనింగ్ పొందిన వాళ్ళు సౌలరాజు సైన్యంలో వ్యక్తులు వాళ్ళు వాళ్ళ అర్హులు పోల్చుకుంటే ఇలా పోల్చుకున్నానా వాళ్ళు యోగ్యులు వాళ్ళ ఆ స్థాయిలో ఉండడానికి అర్హులు నాకు అర్హత లేదు నాకు